ఈరోజు ఎర్రగుంట్ల వల్సపల్లె రోడ్లో ప్రచారం నిర్వహించడం జరిగింది వైఎస్ఆర్ పార్టీ ముఖ్యంగా వైఎస్ఆర్ అభ్యర్థిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎర్రగుంట్ల పట్టణంలో ప్రచారం దింపల్లె రోడ్డు ఎస్సీ కాలనీ హరిజనవాడ మీరు మీ ముఖ్యంగా ఒకటే ఒకటి ఎందుకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ ప్రత్యేకత ఉందంటే వీడికి ఎప్పుడో వచ్చే విజిటింగ్ ప్రొఫెసర్ వచ్చినట్టు ఆది నాయుడు గారు ఈరోజు ఎర్రగుంటలకు వచ్చినారు ఆయన పేరు విజిటింగ్ ప్రొఫెసర్ అంటే ఇప్పుడు ఎప్పుడో ఒకసారి పాఠం చెప్పని వచ్చే లెక్చర్ కింద వీడికి వచ్చి ఈ పొద్దు వచ్చినాడు ఐదేళ్ళ ఒకసారి వచ్చినాడు ప్రేమ ఉలి ఉలికిపోతా అన్నట్టు ఆయనకు ఎరగుంట్ల పైన వీడికి వచ్చి నేను అది చేస్తా ఇద్దా అన్నాడు ఏమి చేస్తున్నావో ఏం మాట్లాడుతున్నావు ఆయనకే అర్థం కావాలి ఎందుకంటే ఆయనకు మైతి చెడిపోయింది ఆయన ఎవరిని నిబడితే వాళ్ళని తిరుతాడు ఎవరిని నిబడితే వాళ్ళు ఎత్తంటే మాట్లాడతాను మేము అంత హీనంగా మాట్లాడలేము ఎవరిని కూడా ఎందుకంటే మాకు ఒక సభ్యత సంస్కారం ఉంది మున్సిపాలిటీ చేసినాడు ఎర్రగుండను ఎర్రగుండలో మున్సిపాలిటీ చేసి నీళ్ళ పన్ను ఇంటి పన్ను పెంచినాడు నీళ్ళ పన్ను ఇంటి పన్నును పెంచి అభివృద్ధి ఎక్కడ చేసినాడో సుభీమ ఆది అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే ఆది అన్నాడు ఎక్కడైనా ఒక రోడ్డు వేసినాడా ఎక్కడైనా బస్ స్టాండ్ అయినా చేసినాడా ఒక హాస్పిటల్ కట్టించినాడా ఒక మున్సిపల్ ఆఫీస్ చేసినాడా ఎక్కడైనా ఒక స్కూల్ ఏమైనా రిపేర్ చేయించినాడా ఏం చేయించలేదు ఆయన వచ్చిన డబ్బులన్నీ ఎలా కబ్జా చేసుకొని ఎలా తీసుకొని పోవాలనే ఒకే ఒక ధ్యేయంతో గొద్దు వచ్చినాడు పదహైదేళ్ళు అయింది ఆయన ఎమ్మెల్యే మంత్రి అన్నీ చేసినాడు ఆయన గుర్తు తెచ్చుకునే మంత్రి అయినప్పుడు ఒక్కటైనా చేసినాడా ఎప్పుడైనా ఏ కాలనీలోకి అయినా ఒక రోడ్డు అయ్యాడని తిరిగినాడా నేను ఒక్కటే ఒకటి అడుగుతాను నా గారు ఒక్క వార్డు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ తిరుగు చెప్పాలి ఛాలెంజెస్ ఆ వార్డులో ఏ ఇండ్లు ఉన్నాయో చెప్పు ఇరవై ఏళ్ళ రాజకీయం ఉంది కదా నీకు ఒక్క వార్డు నువ్వు ఒక్కనే తిరుగుదురా ఏ ఇంట్లో ఏ సమస్య ఉందో ఎప్పుడైనా అడిగినావా ఏడ ఎన్ని ఉద్యోగాలు కావాలని అడిగినా అరిజిన వాడలో ఎన్ని ఓట్లు ఉన్నాయి వలసపల్లి వాడలో తెలుసా నీకు నూట అరవై ఓట్లు ఉన్నాయి ముప్పై ఆరు ఇండ్లు ఉన్నాయి కనీసం ఏనా తెలుసా నువ్వు వదిలేసిపోయిన నాటికి నేను రెండు వేల పంతొమ్మిది వచ్చిన నాటికి కరోనా ముందరికి ఎంత రోత ఎంత ఉన్నాయో నాకు తెలుసు ఒక నీళ్ళ ట్యాంకి కూడా ఇక్కడ లేదు నేను వచ్చినాక ఆ ముందు పక్క క్లీన్ చేసి రోడ్డు వేసి అన్నీ చేయించిపోయినా ఊరికి వచ్చి అది కట్టిస్తాను ఇది కట్టిస్తాను అంటావు నువ్వు కట్టివద్దు ముందు డిపాజిట్ చేయ డబ్బులు ముందు అందరికి ఇచ్చిపో ఏడా నువ్వు మాట చెప్తావు ఎందుకంటే నువ్వు పద్నాలుగో తేదీ తర్వాత నువ్వు ఏమన్నా బెంగళూరు క్లబ్లో జరుపుతావు ఎందుకంటే నువ్వు ప్యాకార్డ్ రా ఊరికి అబద్ధాలు ఎంతవరకు తాగే నువ్వు ఎలా చెప్తావు తెలుసా ఓడరేవును కూడా తెప్పించేట్టుగా ఉన్నాం ఆ విధంగా చెప్తావు అబద్ధాలు సముద్ర ఓడరేవు కూడా ఎర్రగొంట వచ్చాదంటావు అంటే అన్ని అబద్ధాలు చెప్పే రీతిలో ఉన్నావు ఏదో చూస్తా వానెంతు ఎంత ఈయనెంతు అనేది ముందు నీ అంతు నువ్వు చూసుకో మేమైతే మీ అంతు చూసుకొని మేము మేము ప్రజలకు మేలు చేయాలని రాజకీయ ఎవరు అంతులు చూసేదానికి కాదు ఒకసారి జగన్ అన్నదితావు ఒకసారి విజయమ్మ తిరుతావు ఒకసారి అవినాశ్రెడ్డి తిరుతావు ఒకసారి నన్ను తిరుతావు ఒకసారి యువనిదిరుతావు అర్థం కాదు నిజంగా నీ ఇంట్లో నువ్వు తిట్టుకోవాలి నీ ఇంట్లో నువ్వు తిట్టుకోవాలి నీ తమ్ముని గొంతు వస్తావు నీ అన్న గొంతుకు వస్తాం నీ అన్న కొడుకు గొంతు వస్తాం నువ్వు ఎవరు గొంతులు పోయలేసి చెప్పు ఇంట్లోనే గొంతుకు వచ్చినా ప్రజలకు ఎన్ని అబద్ధాలు చెప్పినా కోసం నువ్వు ఏ బతులు లేకుండా నేనేదో చేసినా నన్ను చూడండి అంటావు ఎక్కడైనా అభివృద్ధి అనేది చూపించురా ఎరగుంటావు రా ఐదేళ్ళకు ఒకసారి వస్తున్నావు కనీసం నిజం చెప్తాను అంట నేను తాలూకానంతా సార్లు తిరిగి నాకు ఓటు ఏంటి నేను సాయం చేశాను నేను అది ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని ఇన్నిసార్లు అడిగినాను ఒక్కసారైనా ప్రజలను ఓటు అడిగినావు నువ్వు నిజాయితీగా ఎక్కడైనా ఇంటింటికి పోయి ఓటు అడిగినావు కనీసం ఆ ధైర్యం నీకు లేదు ఇంతవరకు ఏ ఇల్లు తిరిగి ఓటు అడగలే ఎవరు నువ్వున్నా పంపిస్తావు ఓటు అడగండి అని మేము కూడా అన్నీ గమనిస్తున్నాం ప్రజలు కూడా అన్నీ గమనిస్తున్నాం నువ్వు అనుకున్నట్టు ఇది లేదు